ఎల్లో మీడియాలో ప్రధానంగా రెండు రోజుల నుంచి ఒకటే చర్చ. చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు వచ్చిన తర్వాత చిరంజీవి గారిని ఆధారంగా చేసుకొని బీజేపీ ఏదో రాజకీయాలు చేయబోతుంది అని. పద్మవిభూషణ్ అవార్డు రావటం అనేది ఆయన చేసినటువంటి సేవలకి ఆయన పౌర పురస్కారం. ఒక సినిమా హీరోగా ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలపైన కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పౌర పురస్కారం. చిరంజీవి గారు ఎప్పుడో చెప్పారు, నేను రాజకీయాల్లోకి రావటం లేదు, నేను సినిమాలు చేసుకుంటూ ఉంటాను, రాజకీయాలపైన నాకు ఆసక్తి లేదు, రాజకీయాలు మా తమ్ముడు పవన్ కళ్యాణ్ చేసుకుంటున్నాడు, నేను రాజకీయాల్లోకి తగ్గటం వల్ల మా పవన్ కళ్యాణ్కి అడ్వాంటేజ్ అవుతుందని భావిస్తున్నా అనే విషయాన్ని ఆయన క్లియర్గా కేటగారికల్గా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పారు. ఆయనకి ఎప్పుడు మొన్న పద్మవిభూషణ్ వచ్చిన తర్వాత పద్మవిభూషణ్ వచ్చిన ఉద్దేశం, వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉద్దేశం ఏంటి? ఆయన కరోనా టైంలో చేసిన సేవలకు కానీ, ఆయన బ్లడ్ బ్యాంక్ నిర్వహించే విధానం కానీ, ఆయన I bank నిర్వహించే విధానం కానీ, లేకపోతే సినిమా పరిశ్రమకు సంబంధించి ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆయన చేసేటువంటి దాన ధర్మాలు కానీ, లేదా ఏదైనా విపత్తులు సంభవించినప్పుడు, ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఆయన స్పందించే తీరు కానీ, వాటన్నిటిపైన ఒక వ్యక్తిగా మెగాస్టార్ అనేది మహోన్నతమైన వ్యక్తి అని గుర్తించి దేశంలో అత్యున్నతమైన రెండో పౌర పురస్కారాన్ని ఆయనకు అందజేశారు. దీనికి రాజకీయాలకు సంబంధం ఏముంది? దీంట్లో ఎలాంటి సోర్సు లేకుండా అది విషం కక్కటం అనాలా, లేకపోతే మరి ఎందుకు ఆ కథనాలు వాళ్ళు ప్రసారం చేస్తున్నారో తెలియదు, కానీ చాలా దుర్మార్గం అది. నిజంగానే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి సైరా నరసింహారెడ్డికి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వలా, అదే పవన్ బాలకృష్ణ గారి సినిమాకి గౌతమిపుత్ర శాతకర్ణికి వాళ్ళు పో వాళ్ళు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చుకున్నారు. చిరంజీవి గారి సినిమాలు రిలీజ్ చేయాలంటే ఎంతో కష్టమైన పరిస్థితి. ఏ ప్రభుత్వాలున్నా, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాలున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా ఎప్పుడు కూడా వాళ్ళని అనగదొక్కేటువంటి కార్యక్రమం వీళ్ళు చేశారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ఎంతో కొంత గుర్తిస్తే దానిపైన అక్కసు వెళ్ళగక్కటం ఎందుకు వీళ్ళు? చిరంజీవి గారు నాకు రాజకీయాలతో సంబంధం లేదన్నప్పుడు ఇవాళ రాజకీయాలను ఆయన కంటగట్టేటువంటి ప్రయత్నం చేయటం ఎందుకు? అంటే పవన్ కళ్యాణ్తో ఒక పక్కనేమో అవసరాల కోసం స్నేహం చేస్తారు, మరో పక్కనే చిరంజీవిని టార్గెట్ చేస్తూ ఈ ఎల్లో మీడియాలో కథనాలు ప్రసారం అవుతూ ఉంటాయి. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? వీళ్ళు వైవిధ్యమైనటువంటి వీళ్ళ ఆలోచన సరళని వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళ అవసరాలకు ఉపయోగపడితేనేమో గొప్ప వ్యక్తి, వాళ్ళ అవసరాలకు ఉపయోగపడకపోతేనేమో అతనిపైన విషం చల్లేటువంటి కార్యక్రమం. ఇంత స్వార్థపూరితమైనటువంటి మీడియా ఇంకెక్కడా కనబడదు. ఎల్లో మీడియాలోనే దీన్ని మనం చూస్తూ ఉంటాం.